Sravana మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం అమ్మవారిని varalakshmi రూపంలో కొలుచుకుంటాం. అనివార్య కారణాలతో ఈ రోజున కుదరకపోతే మాసంలో ఇతర శుక్రవారాల్లో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు అని పండితులు చెబుతున్నారు. కులాలకు అతీతంగా ఎలాంటి ఆడంబరాలు అవసరం ఆర్భాటాలు లేకుండా చేసుకునే ఈ వ్రతంలో అమ్మవారు తప్పక ప్రసన్నులవుతారని హిందువుల నమ్మకం. varalakshmi pooja చేసేవారు ఈ విషయాలు తెలుసుకొని పూజని ఆచరిస్తే అష్టైశ్వర్యాలు, లక్ష్మీ అనుగ్రహం సొంతమవుతుందని పండితులు చెప్తున్నారు. పూజ ఎలా చేయాలి? varalakshmi వ్రతానికి ముందు రోజునే ఇంటిని, పూజా గదిని శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మాలకు పసుపు కుంకుమ రాసుకోవాలి. ఇక పూజ జరిగే రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటికి మామిడి తోరణాలతో అలంకరించాలి. లక్ష్మీదేవిని ఈశాన్యం దిక్కున పూజిస్తే శుభం కాబట్టి ఇంటి ఈశాన్య భాగంలో ముగ్గులు వేసి పూజకు స్థలాన్ని సిద్ధం చేయాలి. ఆ ముగ్గుల మీద పసుపు ముగ్గుబొట్టు పెట్టిన పీటని ఉంచాలి. దానిపైన కొత్త తెల్లని వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి కలశాన్ని ప్రతిష్ఠించాలి. కలశపు చెంబుకి పసుపు కుంకుమ అద్ది దానిపైన కొబ్బరికాయ ఉంచి పసుపు ముద్దతో అమ్మవారి మొహాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే మరింత మంచిది. కొబ్బరికాయతో పాటు కలశం పైన మామిడాకులు ఉంచడము శుభసూచకమే. అమ్మవారిని అష్టోత్తర శతనామావళితో పూజించిన తర్వాత తోరగ్రంథి పూజ చేస్తారు. ఇందుకోసం మూడు లేదా ఐదు తోరణాలను సిద్ధం చేసుకోవాలి. ఈ తోరణాల కోసం దారాలకు పసుపు రాస్తూ తోర పూజలోని ఒక్కో మంత్రం చదువుతూ ఒక్కో ముడి చొప్పున తొమ్మిది ముడులు వేసుకోవాలి. వాటి మధ్యలో కుంకుమ బొట్టు పెడుతూ ఆ కుంకుమ బొట్టు పెట్టిన చోట పూలను ముడివేయాలి. ఇక పూజ సమయంలో అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాలు ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టమట. అందుకని పూజలో ఆవు నేతితో చేసిన దీపం వెలిగిస్తే మంచిది. అలానే ఆవు పాలతో చేసిన పరమాన్నం కానీ పాయసం కానీ నివేదిస్తే అమ్మవారు ప్రసన్నులవుతారు. వీటితో పాటు మన శక్తి కొలది తీపి పదార్థాలను అమ్మవారికి నివేదించవచ్చు. కొబ్బరికాయ అన్నా అరటి పండన్నా కూడా లక్ష్మీదేవికి ప్రీతికరం కాబట్టి ఈ రోజున కూడా అమ్మవారికి నివేదించడం మరవకూడదు. varalakshmi పూజలో భాగంగా అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మి అష్టకం తప్పకుండా ఉంటాయి. వీటితో పాటుగా కనకధార స్తోత్రం, లక్ష్మీ సహస్రనామం, అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారు మరింత ప్రసన్నులవుతారని పెద్దల మాట. ఇలా నిష్టగా సాగిన పూజ ముగిసిన తర్వాత ఒక ముత్తైదుని అమ్మవారిగా భావించి ఆమెకు ఆతిథ్యం ఇవ్వమని చెప్తారు. varalakshmi పూజ రోజున ఇంట్లో శాకాహారమే భుజించాలి. ముత్తైదులందరినీ సాగనంపిన తర్వాత భోజనం చేయాలి. సాయంత్రం వేళ వీలైనంత మంది ముత్తైదులను పిలిచి తాంబూలాలు ఇవ్వాలి.
అమ్మవారి పూజ ముగిసినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్వాసన చెప్పకూడదు. అలా చెబితే ఇంటి నుండి లక్ష్మీదేవిని పంపించినట్లే అవుతుంది. కలశానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమను పెట్టడం మర్చిపోకూడదు. ఏనుగు ప్రతిమలు లేని పక్షంలో ఏనుగు రూపంలో ఉన్న పసుపు ముద్దలు కానీ పసుపు కొమ్ములను కానీ అమ్మవారికి అభిముఖంగా నిలపాలి. varalakshmi vratham రోజున ఉపవాసం కానీ జాగరణ కానీ ఉండాల్సిన ఖచ్చితమైన నియమం అయితే లేదు. కానీ పూజ ముగిసేదాకా ఎలాంటి ఆహారము తీసుకోకూడదు. అమ్మవారికి పెట్టే నైవేద్యాలు శనగలు ఎందుకంత ప్రత్యేకం? శనగపప్పు బెల్లంతో చేసిన పదార్థాలు, బొబ్బట్లు, పాయసం, చక్కెర పొంగలి ఇలా ఏదైనా తీపి అనగా మధుర పదార్థాలు అమ్మవారికి ఇష్టం. ఎందుకంటే జీవితం మధురంగా మార్చేది ఐశ్వర్యం. అలాంటి ఐశ్వర్యం ఇవ్వాలి అంటే శనగలు బెల్లంతో చేసినవి పంచటం వల్ల వాళ్ళకు ఉన్న దరిద్రం పోయి ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెబుతారు. varalakshmi వ్రతంలో శనగలు ఎందుకు వాయనంగా ఇస్తారు అంటే శనగలు గురుగ్రహానికి ప్రాతినిధ్యం. గురుడు ధనకారుడు, విద్యాకారుడు. ఇవి ఉంటే జీవితంలో సగం అన్నీ ఉన్నట్లే. జీవితంలో డబ్బులు, చదువు, భార్యాభర్తలు చక్కగా ఉండటం, సంతానం ఇవన్నీ ఉండే జీవితంతో లోటుపాట్లు ఉండవు. ఏ స్త్రీ అయితే varalakshmi vratham చేస్తుందో ఆ స్త్రీకి కావలసిన సంతానం కానీ, మంచి దాంపత్యం కానీ, సంపద కానీ వీటన్నిటినీ పొందటం కోసం శనగలు వాయనంగా ఇవ్వటం జరుగుతుందని చెబుతారు పండితులు. కాబట్టి శనగలు వాయనంగా ఇవ్వటం వలన గురుబలం పెరుగుతుంది. స్తోమతను బట్టి తొమ్మిది మంది ముత్తైదులకు వాయనం ఇవ్వటం లేదా ముత్తైదులకు పూర్ణాలు శనగలతో కూడిన వాయనం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకొని వ్రతం చేయటం వలన ఎలాంటి అమంగళము జరగదని పండితులు చెబుతుంటారు.